Hi friends, welcome back to my channel. O G movie zero promotions, trailer లేదు. ఇప్పటి వరకు ఒక ప్రెస్ మీట్ కానీ ఒక ఇంటర్వ్యూ కానీ మినిమం ప్రమోషన్స్ కూడా లేకుండా ఓజీ మూవీతో ఆడుకుంటున్నారు. నిజంగా ఫ్యాన్స్ మనోభావాలతో ఆడుకుంటున్నారు ఓజీ టీం అయితే. నిజంగా ఓజీ మూవీపై అభిమానులకు వినలేని ఎక్స్పెక్టేషన్స్ అయితే నెలకొన్నాయి. సో అసలు ఇప్పటి వరకు మన పవర్ స్టార్ pawankalyan గారి కెరియర్లో ఈ మూవీ హైయెస్ట్ గ్రాసర్గా నిలబడిపోయే అంశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. సో అయినప్పటికీ కూడా ఓజీ మూవీ ట్రైలర్ కానీ ప్రమోషన్స్ కానీ చేయకుండా అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు చిత్రం? అసలు ఎవరికి కూడా అంతు చిక్కడం లేదు ఇప్పుడు ఈ ప్రశ్న అయితే. మరి రిలీజ్కి ఇంకా టూ డేస్ మాత్రమే టైం ఉంది. అయినప్పటికీ కూడా ట్రైలర్ ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. ట్రైలర్ ఇంకా రిలీజ్ చేయకపోవడానికి గల కారణం ఏంటిదో కూడా చెప్పడం లేదు. నిన్న నైటు రిలీజ్ ఈవెంట్ అయితే జరిగింది హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో. సో అక్కడ మన పవర్ స్టార్ pawankalyan గారు డైరెక్టర్ గారిని Sujeeth ట్రైలర్ని రిలీజ్ చేయండి అంటే ఇంకా రెడీ కాలేదని చెప్పి డైరెక్టర్ గారు చెప్పడం, రెండు మూడు సార్లు అడిగిన తర్వాత ఆ ట్రైలర్ని అయితే అక్కడ అభిమానుల కోరిక మేరకు మన పవర్ స్టార్ pawankalyan గారి కోరిక మేరకు బలవంతంగా ట్రైలర్ని అయితే అక్కడ వేయడం జరిగింది. సో ఆ ట్రైలర్ని అభిమానులందరూ సెల్ ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వదిలేశారు. సో ఇప్పుడు ట్రైలర్ మొత్తం సోషల్ మీడియాలో లీక్డ్ ట్రైలర్ని అయితే అభిమానులందరూ, నెటిజన్లు అందరూ అయితే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు అదే ట్రైలర్తో అభిమానులు కానివ్వండి, కామన్ ఆడియన్స్ కానీ అదే ట్రైలర్తో సరిపెట్టుకుంటారా? అఫీషియల్గా ట్రైలర్ని ఓజీ ట్రైలర్ని రిలీజ్ చేస్తారా చేయరా? ఇప్పటి వరకు ఎలాంటి స్పందన అయితే లేదు. అసలు ఒక్క ట్వీట్ కూడా వేయడం లేదు. ట్రైలర్ ఉందా లేదా అని కూడా చెప్పడం లేదు. చిత్రం అయితే చాలా నిర్లక్ష్యంగా బిహేవ్ చేస్తున్నారు. సో అసలు దీనికి కారణం ఏంటో కూడా ఎవరికి అంతు చిక్కడం లేదు. సో ట్రైలర్ అసలు రిలీజ్ చేస్తారో చేయరో కూడా ఇప్పుడు తెలియని పరిస్థితి. అండ్ అలాగే ఇప్పటి వరకు అసలు టూ డేస్ ఉన్న ఓజీ మూవీ ప్రమోషన్స్ ఇప్పటి వరకు అసలు స్టార్ట్ చేయలేదు. ఓజీ మూవీ ప్రమోషన్స్ అయినా చేస్తారంటే అది కూడా లేదు. సో వందల కోట్ల బడ్జెట్ పెట్టి వందల కోట్ల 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 పెట్టి సినిమాని ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ అమ్మారు. సో డిస్ట్రిబ్యూటర్ కూడా నష్టాన్ని కలుగజేస్తుంది ఈ రకంగా ఉంటే. సో రేపు ఏదైనా తేడా కొడితే కలెక్షన్స్ చాలా దారుణంగా ఉండే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. సో డే వన్ ఎలాగో కలెక్షన్ వస్తుంది. సో ఆ తర్వాత డే ఆఫ్ the tomorrow ఎవరైనా థియేటర్కి వెళ్ళి చూడాలంటే మినిమం ప్రమోషన్స్ కూడా చేయకుండా సినిమా ఒకవేళ తేడా కొడితే చాలా నష్టాన్ని, చాలా దారుణమైన నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ విషయం తెలియదా? తెలిసి కూడా అసలు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా బిహేవ్ చేస్తున్నారో ఎవరు కూడా అంతు చిక్కడం లేదు. అభిమానులు అయితే చాలా అంటే చాలా దారుణంగా డిసప్పాయింట్ అవుతున్నారని చెప్పొచ్చు. ట్రైలర్ లేదు, ప్రమోషన్స్ లేదు, సరైన అసలు సరైన అప్డేట్ కూడా ఏది ఇవ్వడం లేదు. సో దీనివల్ల అభిమానులు చాలా దారుణంగా డిసప్పాయింట్ అవుతున్నారు. ట్రైలర్ అఫీషియల్గా రిలీజ్ అయినప్పటికీ కూడా ఈ లీక్డ్ ట్రైలర్ చూసి అభిమానులు అయితే ఓకే మేము డైరెక్ట్గా సినిమానే చూసేస్తాం, ఇక మాకు ట్రైలర్ కూడా అవసరం లేదు అనే ఆలోచనలు అయితే పడిపోయారు. సో ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేసినా సరే పెద్దగా ఉపయోగం లేని పరిస్థితికి తీసుకొచ్చారు ఓజీ టీం అయితే. ఇక ఓజీ ట్రైలర్ కూడా డైరెక్ట్గా థియేటర్లో రిలీజ్ చేస్తారేమో మరి మేబీ, ఇక చూడాలి, ఇక వాళ్ళకే తెలియాలి దీనివల్ల ఏం సాధిస్తారో ఏం ఉపయోగం ఉందో వాళ్ళకు కూడా తెలియదు. సో మన పవర్ స్టార్ pawankalyan గారు ఎలాగో ఇంటర్వ్యూ అయ్యారు, Sujeeth గారు ఎలాగో ఇంటర్వ్యూ అయ్యారు, ఇక ఎవరు ఇంటర్వ్యూ అయ్యారు, ఎలాంటి ప్రమోషన్స్ చేయరు. ఇక రిలీజ్ ఈవెంట్ కూడా సరిగ్గా సక్సెస్ కాలేదు, వర్షం పడి అంతంత మాత్రమే ముగించేశారు. సో ఇలా చూసుకుంటే ట్రైలర్ సినిమాపై ఉన్న ఎక్స్పెక్టేషన్స్తో పాటు ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్లో ఉన్నాయో అదే రేంజ్లో ఇప్పుడు సినిమాపై ఉన్న అంచనాలు కూడా అంతకంత తగ్గుకుంటూ వస్తుందేమో అని చెప్పి అనిపిస్తుంది ఫ్రెండ్స్. బుక్ my షోలో టికెట్స్ కూడా అంతగా సేల్ అవ్వడం లేదు. వన్ అవర్కి వచ్చి five K, six K, ten K కూడా దాటడం లేదు. టూ డేసే ఉంది ఇంకా. అన్ని చోట్ల ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో అన్ని చోట్ల యూఎస్ఏలో అయితే ఇప్పటికీ టూ మిలియన్ మార్క్ని అందుకుంది. ఇంకా ట్రైలర్ రిలీజ్ చేస్తే అది ఇంకా దాటే అవకాశాలు గట్టిగా ఉండేది మేబీ. సో ట్రైలర్ కూడా లేదు కాబట్టి ఇక అంతటితో ఆగిపోవాల్సిందే. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా బుకింగ్స్ అంతా మాత్రమే నడుస్తుంది. సో ఇక వేచి చూడాలి ఏం జరుగుతుందో. రేపు సినిమా హిట్ అయితేనే చూస్తారు, ఒకవేళ తేడా కొడితే మాత్రానికి దారుణమైన నష్టాన్ని అయితే చూస్తారు. సో ఇక ఎవ్వరు కాపాడలేరు. ఒకవేళ సినిమా బాగుంటే మాత్రానికి మన పవర్ స్టార్ pawankalyan స్టార్డంతో నిలబడుతుంది. ఒకవేళ తేడా కొడితే మాత్రానికి కష్టమే అని చెప్పొచ్చు. ఇది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. సో ఇక ట్రైలర్ రిలీజ్ చేస్తారో చేయరో వాళ్ళకే తెలియాలి. ఇంకా ఎలాంటి అప్డేట్ కూడా లేదు. సో ఇది ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.